జై జై గురుదేవదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఈరోజు మనం చేసే వీడియో సిద్ధమంగళ స్తోత్రం పఠిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయా? దాని గురించి మీరు తెలుసుకోవాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని మొట్టమొదటి నుంచి చివరి దాకా ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. సరే, ఇంక విషయంలోకి వచ్చేద్దాం. అందరూ ఎవరి నోటి వింట విన్నా సిద్ధమంగళ స్తోత్రం, సిద్ధమంగళ స్తోత్రం, సిద్ధమంగళ స్తోత్రం రకరకాలు చెప్తున్నారు. యూట్యూబ్లో కూడా చాలామంది చెప్తున్నారు, అలాగే నేను చెప్తున్నా. నిజంగానే అందరూ చెప్పేది కరెక్టేనండి. మరి చాలామంది నన్ను అడుగుతున్నారు కమెంట్స్లో, సిద్ధమంగళ స్తోత్రం చదువుతూనే ఉన్నామమ్మా, మా పనులు అవ్వట్లేదు, మరి ఎన్నిసార్లు చదవాలి, అది తింటే అది అంటే అది చదివితే మాంసం తినకూడదా, అది చదివితే కింద పడుకోవాలనా, ఇలా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. మాకు ఎవరో దూరం మొదలుపెట్టాం, దూర బంధువులు ఎవరు చనిపోయినారు కాబట్టి మళ్ళీ మేము చదవచ్చా, నాకు డేట్ వచ్చింది దాన్ని నేను చదవచ్చా, ఇలా రకరకాలు పద్దాకు నేను చెప్తూనే ఉన్నాను. దానికి సమాధానాలు చాలా యూట్యూబ్లో కూడా చెప్పాను. కానీ అయినా సరే నా డ్యూటీ అదే కనుక ఒక్కరు కామెంట్లో వాళ్ళు అడిగినా సరే చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. డేట్ వచ్చినప్పుడు చదువుకోవచ్చా? ఇది మొన్న కూడా చెప్పాను. ఖచ్చితంగా చదువుకోండి. మీ మనసుతో చదువుతున్నారు తప్ప మీరేమో పేపర్లు తీసుకొని ఓ బుక్ తీసుకొని ఇలా చదివేయట్లేదు. మీరు మనసుతో చదువుతున్నారు, దాన్ని మనం ఏమీ చేయలేం. అలాగే నాన్ వెజ్ తిన్నామమ్మా మరి ఈరోజు చదవచ్చా? చదువుకోండి, దానికి ఏమి మడి ఏమీ లేవు. మీ మనసుతో మానసికంగా చదువుతున్నావు, అలా చదివినప్పుడు ఇంకేముందండి నిజం చెప్పాలంటే అది. ఇంకా అలాగే అది చదివితే ఇంకా చాలా నియమాలు ఏమన్నా, కఠిన నియమాలు ఏమన్నా ఉన్నాయా? దేనికంటే నేను సిద్ధమలం చేస్తూనే ఉన్నాను, రోజు నూట ఎనిమిది సార్లు చేస్తున్నాను, నలభై సార్లు చేస్తున్నాను, నా పనే అవ్వడం లేదు, ఇలా చాలామంది అడుగుతూ ఉన్నారు. పని అవ్వడం లేదు అంటే మన భక్తి శ్రద్ధ విశ్వాసాలు ఒక పక్క అయితే, మన కర్మలు కూడా తొలగే టైం వచ్చినప్పుడు తప్పకుండా నువ్వు ఒక్కసారి చదివినా, నలభై సార్లు చదివినా, నూట ఇరవై సార్లు చదివినా తప్పకుండా నీ పనులు అవుతాయండి. మాకు తెలిసిన ఒక ఆవిడ ఒక అబ్బాయికి పెళ్ళవలేదు. నిజంగా ఇంచుమించు పదిహేను సంవత్సరాలుగా చదువుతూనే ఉందండి సిద్ధమంగళ స్తోత్రం, మరి పెళ్ళవలేదు.
తర్వాత కొత్తగా సిద్ధమంగళ స్తోత్రానికి వచ్చి ఒక పది రోజులు చదివితేనే వాళ్ళకు ఉద్యోగాలు, వాళ్ళకు పెళ్ళిళ్ళు, ఎన్నో రకాలుగా అనుభూతులు చెందారు. మరి ఆవిడ పదిహేను ఏళ్ళుగా చదవడం తప్పంటారా? వీళ్ళు పది రోజులు చదివితే కరెక్ట్ అంటారా? చెప్పండి. అంటే వాళ్ళది కరెక్టే, వీళ్ళది కరెక్టే. ఆ కర్మ కర్మ అనేది ధ్వంసం అయినప్పుడు మాత్రమే మన పనులు అయిపోతాయండి. ఇది మహాత్ములు కూడా చదివే స్తోత్రం, సిద్ధ పురుషులు కూడా చదివే స్తోత్రం సిద్ధమంగళ స్తోత్రం అండి. కాబట్టి ఇది ప్రతిరోజు కూడా ఎప్పుడు ఎన్నిసార్లు చదవాలా ఎన్నిసార్లు చదవాలా అని చెప్పేసి అడుగుతూనే ఉన్నారు. పాపం ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ వాళ్ళకి అదే డౌట్లు వస్తూనే ఉన్నాయి. పర్వాలేదు, రానివ్వండి, ఏం కాదు. దీన్ని నేనేమంటానంటే ప్రతిరోజు కూడా ఎన్నిసార్లు చదవాలని కాదు, నీ నిరంతరం నీ జీవితంలో ఒక భాగం అయిపోవాలి. నువ్వు నిద్రలేసిన మొదలు నువ్వు ఏ పని చేసినా సరే నీలో ఒక పక్క అది నామం జరుగుతూ ఉంటే తప్పకుండా మన కర్మలో ధ్వంసం అవుతాయి. అలాగే ఒక ఆవిడ అడిగింది, అమ్మా నేను ఇల్లు అమ్ముడుపోవట్లేదు, ఎన్నోసార్లు సిద్ధమంగళం చదువుతూనే ఉన్నాను, దత్తుణ్ణి కొలుస్తూనే ఉన్నాను, కనీసం నా ఇంటికి అన్ని ఇళ్ళు అయిపోతున్నాయి, మరి బెంగళూరులో నాకు ఒక ఇల్లు ఉంది, అది అసలు అవ్వడం లేదు, అమ్ముడుపోలేదు అని నాతో పంచుకుంది. దీనికి కూడా నా సమాధానం ఏంటంటే, ఖచ్చితంగా నువ్వు భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో అక్కడ నమ్మకం మనకు ప్రధానం తప్ప, అక్కడ నువ్వు సిద్ధమంగళ స్తోత్రం చదివినా చదవకపోయినా, లేదంటే ఇంకా దత్తుణ్ణి సేవించినా సేవించకపోయినా ఖచ్చితంగా నీ పనులు అవుతాయి. ఎప్పుడు నువ్వు కర్మ ధ్వంసం అయినప్పుడు మాత్రమే అవన్నీ. కానీ ఆ కర్మ ధ్వంసం అవ్వాలంటే మనం ఇలాంటి అన్నీ చేసుకోవాల్సిందే, గురుచరిత్ర పారాయణ చేసుకోవాల్సిందే, దత్తుని పెట్టుకోవాల్సిందే, ఇవన్నీ చేసుకోవాల్సిందే. కానీ నా జీవితం మీకు చెప్తున్నాను వినండి, ఎవరో జీవితం కాదు, ఎంతోమంది అనుభవాలు చెప్తున్నారు, అది వదిలేద్దాం. చూడండి, నా ఇల్లంతా దత్తుడి ప్రతిమలే ప్రతిమలు. చూడండి, ఇదిగో దత్తస్వామి, ఇదిగో శ్రీపాదుడు, మొత్తం ఎక్కడ చూసినా దత్తుడే, ఎక్కడ చూసినా స్వామిని సేవిస్తున్నాను. మరి అలా అలాగని నా నాకు బాధలు లేవంటారా? ఏదో రకంతో ఉంటాయి బాధలు. కానీ దాన్ని మనం పక్కన పెట్టేసి మన స్వామిని మర్చిపోకుండా మనం ముందుకు వెళ్ళడమే. కానీ అరే స్వామి నాకేమీ చేయలేదు అని చెప్పి స్వామి మీద పంతంతో ఒక్కొక్కరు నేను ఇంకా చదవను, నాకేం చేయలేదు ఇలా అనుకుంటూ ఉంటాం కోపం మీద. నిజమే, భగవంతుడి మీద మనం అలగకుంటే ఎవరి మీద అలుగుతామండి? మన ఇంట్లో తల్లిదండ్రుల మీద మనం అలగం కోపం వస్తే అలాగే భగవంతుడి మీద కూడా మనం అలగచ్చు, దానికేం కాదు. కానీ నువ్వు శ్రద్ధతో విశ్వాసంతో పట్టుకున్న పట్టు దాన్ని నువ్వు వదలమాక, ఆయనో మనమో తేలిపోవాలి అనేలాగా నీలో ప్రగాఢమైన నమ్మకం విశ్వాసం ఉండి తీరాల్సిందేనండి.
కానీ మనలో అలా లేవు. ఏదో చదివేస్తున్నాము, స్వామి అందరూ చెప్పేస్తున్నారు యూట్యూబ్లో సిద్ధమంగళ స్తోత్రం గురించి, కాబట్టి పదకొండు సార్లు చదివితే మీకు అంటే నిజంగా తమ్నేలు కూడా అలాగే పెడుతున్నాం, ఇది చదివితే చక్కగా ఇన్ని పనులు అవుతున్నాయి అని నిజంగానే అలాగే పెడుతున్నాం. ఖచ్చితంగా అలాగే అవుతున్నాయి కాబట్టి అందరూ కూడా అలాగే పెడుతున్నారు. కానీ మీకు ఎందుకు అవ్వడం లేదు ఆ పనులు అంటే, మీరు శ్రద్ధతో భక్తితో ఆయన పాదాలు పట్టుకోండి, ఆయన దగ్గర ఆర్తితో ప్రార్థన చేయండి, ఆయన దగ్గర నిజంగా ఏడవండి. మన మనుషులతో చెప్పుకుంటాం. నాతో చాలామంది అంటూ ఉంటారు, అమ్మ నా బాధలు చెప్పుకోవాలి, మీకు కాల్ చేయించా, అమ్మ నాకు ఇట్లా ఉంది పరిస్థితి, నేను నాకు ఏం చెప్తారు అని పాపం అడుగుతూ ఉంటారు. తప్పే నేను అన్ను కాదన్ను, కానీ నేను చెప్పినా ఏం చెప్తానండి, భగవంతునే పట్టుకోమంటాను, భగవంతునే నమ్ముకోమంటాను తప్ప నన్ను నమ్ముకోండి అని చెప్పను కదా. కాబట్టి మీకు నిజంగా అత్యంత సులభమైన భక్తి మార్గం చాలా సులభం. అందులో దత్త భక్తి కలగడం చాలా అదృష్టం ఉంటేనే కలుగుతుంది. దత్త దత్త నామం స్మరించడం కూడా ఎన్నో కొన్ని కోట్ల జన్మల పుణ్యం, సద్గురుల సేవ కూడా అంత పుణ్యమే అని చెప్తున్నాం. ఇన్ని తెలిసిన మనం మళ్ళీ బాధలకి గురి అవుతున్నాం. కానీ ఆ బాధలంతా తీసి ఒక పక్కన పెట్టేద్దాం. బాధలు లేని మనిషి ఎవరు ఉండరు. కానీ నాకు నిజమైన భగవంతుడు కావాలి స్వామి, నా బాధలు ఉంటే ఉంటాయి, నువ్వు తీర్చే బాధ్యత నీది, నాకు సంబంధం లేదు నా బాధలతో మొత్తం. అందుకే బాబా చెప్పారు, నా అంటే మీ భారాలు నా మీద వేసేయండి, నేను మోస్తాను అని ఎంతో భరోసా ఇచ్చారు బాబా వారు. మరి అంత ఇచ్చినప్పుడు ఆవిడ అలాగే శ్రీపాదాల చరితామృతంలో కూడా రాతి కింద కప్పకు ఆహారం చేకూర్చు వాడు కూడా భగవంతుడే, మరి మీకు ఇవ్వలేనా నేను ఆహారం అన్నాడు స్వామి. మరి ఇన్ని చెప్పి మనం ఇన్ని చదువుకొని మళ్ళీ మనం నిరాశ, దుఃఖము ఇవన్నీ ఉంటే ఇంకా మన భగవంతుని అక్కడ పూర్తిగా మనం విశ్వసించలేదు అనేది మాత్రం ఇక్కడ మనకి కన్ఫామ్ అండి. మరి కొంతమందికి ఒక్క రోజులోనే ఒక, నేను ఎన్నోసార్లు మీకు వీడియో పెట్టా, ఒక్క రోజే చదివితే అబ్బాయికి ఉద్యోగం వచ్చేసిందంట, అబ్బాయి కర్మ అప్పుడు ధ్వంసం అయిపోయింది. మరి ఇరవై సంవత్సరాలుగా కూడా ఒక తల్లి రోజు నూట ఎనిమిది సార్లు చేస్తూనే ఉంది, పైగా రాస్తుంది ఆవిడ. హైదరాబాద్లో ఒక ఆవిడ సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుతుంది, రాస్తుందండి. ఇంకెంత శక్తి ఉండాలి ఆవిడకి. కానీ ఇవన్నీ కూడా ఈ పుణ్యాలు కూడా మనకి పనికొస్తాయమ్మా. మనం అనుకుంటాం ఈ పనికి రావేమో, అయ్యో చదువుతూనే ఉన్నాను నా పని అవ్వట్లేదు కాబట్టి పనికి రావేమో అని అనుకోవద్దండి. ఇది ఎప్పుడో ఒకప్పుడు ఆ పుణ్యం నుంచి నీకు తప్పకుండా మంచి జరగడం జరుగుతుంది కదా, అప్పుడు అందులో నుంచి ఖర్చు చేయబడుతుంది ఆ పుణ్యం అయినా. అది పూర్వజన్మలో ఎన్నో కర్మలు ఉంటాయి, అవి ధ్వంసం చేయాలి కదా, అది మెల్లమెల్లగా చేసుకుంటూ రావాలి. భగవంతుడైనా ఒకేసారి మనం చేసేస్తాడా చెప్పండి? దీనికే మీకు ఉదాహరణ చెప్తూ ఉంటా. ఒక పాత్ర ఉంటుంది, దాంట్లో అసలు మాడిపోయి ఉంటుంది కదా, పాలు మరిగిపోయినాయి అనుకో, లేదా అన్నం మాడిపోయింది అనుకో, బాగా మాడిపోయిన పాత్ర ఉంది, దాన్ని ఏం చేస్తాం? మళ్ళీ ఆ పాత్ర నీకు దాని మీద వ్యామోహం, ఆ పాత్ర కావాలి. కొంతమంది అయితే తెలియకుండా ఆడ పడేస్తాం. కానీ ఆ పాత్ర మీద మోస్తాం మనం ఏం చేస్తాం, నా మళ్ళీ కొత్త పాత్ర చేయాలి. అప్పుడు మనం ఏం చేస్తాం, దాన్ని నీళ్ళు పోసి ఒక వారం రోజులు నానబెడతాం. మళ్ళీ దాన్ని ఒక స్పూన్ తీసుకొని మెల్లగా మళ్ళీ దాన్ని గోకుతాం. మళ్ళీ అలాగే ఉంది, మాడంతా అలాగే ఉంది. మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ నీళ్ళు పోసి మళ్ళీ కొన్ని రోజులు మళ్ళీ మనం అలాగే పెడతాం. తర్వాత మళ్ళీ ఇంకో రోజు మళ్ళీ తీసి స్పూన్ తీసి మళ్ళీ కడిగి ఆ పీచేసి బాగా రుద్ది మళ్ళీ పోకుండా మళ్ళీ నానబెట్టి ఆఖరికి కొత్త పాత్ర వచ్చేదాకా మనం నిద్రపోం కదా. అలాగే భగవంతుడు అనుగ్రహం కలిగేదాకా కూడా మనం నిద్రపోకూడదమ్మా. నిజం చెప్తున్నాను, తప్పకుండా చేస్తాడు. ఎవరి కోసం చేస్తాడు? ఈరోజు చదివేసి ఈరోజే వచ్చేయాలి ఉద్యోగం అంటే కుదరదు. ఈరోజే పూజ చేసి ఈరోజే చేయాలంటే కుదరదు. గురుచరిత్ర మనకి ఎన్నో రకాలుగా చెప్పింది కర్మను, కర్మ సిద్ధాంతం. నిజంగా మాట్లాడితే అంబిక మాధవ శర్మ అనేవాళ్ళు పది పదహారు సంవత్సరాలు అంటే శివాభిషేకం చేస్తేనే కానీ ఆ నృసింహ సరస్వతి ఆ దత్తాత్రేయుడు రెండో అవతారం అక్కడ జన్మించలేదు. మరి ఆ ముందు జన్మలో అంబిక ఆ యొక్క కురుపురలో ఎప్పుడు ఆమె సేవ చేస్తూనే ఉంది. అంటే ఆ జన్మంతా శివపూజ చేస్తూనే ఉంది. మరి వెంటనే ఆ కర్మ ఫలితం పోయి ఆవిడకి మరి జన్మలో ఆవిడ పెళ్లి చేసుకోగానే వెంటనే బిడ్డలు పుట్టాలి కదండి. పదహారు సంవత్సరాలు ఆవిడ సేవ చేస్తే కానీ, పదహారు సంవత్సరాలు ఆ భగవంతుడికి మళ్ళీ శివపూజ చేస్తే కానీ మళ్ళీ భగవంతుడు అక్కడ జన్మించలేదు. మరి వాళ్ళకంతా లేవా బాధలు? మరి మంది వచ్చి పిల్లలు లేకుంటే దానికి ఒక దిగులు, పెళ్ళి అవ్వకుంటే దానికి ఒక దిగులు, డబ్బులు లేకుంటే దానికి ఒక దిగులు, ప్రతిదీ మనం దిగులుతోనే దిగులుతోనే బతుకుతున్నామండి. అసలు వద్దు, నువ్వు నమ్మావా భగవంతుడిని? పరిపూర్ణంగా విశ్వాసంగా నమ్ము. ఎవరో చెప్పారని మీరు చెయ్యొద్దండి. చాలామంది పదకొండు సార్లు చదువుతూనే ఉంది, ఇంత ఖచ్చితంగా అవ్వకుండా నన్ను అడగండి, లేదా నూట ఎనిమిది సార్లు చదివితే అవ్వకుండా నన్ను అడగండి అని మాలాంటి వాళ్ళు చెప్తాం. కానీ మీకు అక్కడ ప్రగాఢమైన విశ్వాసం ఒకటి పెట్టుకోండి. భగవంతుడికి ఎన్నిసార్లు చేశాము అని కాదు, ఎంత భక్తి విశ్వాసాలతో సిద్ధమంగళ స్తోత్రాన్ని ఖచ్చితంగా చెయ్యండి. అప్పుడు మీ పనులు అవ్వకుంటే నిజంగానే వాళ్ళు చెప్పినట్టే నన్ను కూడా మీరు అడగండి, నిలదీయండి. కానీ ఎక్కడ ఈరోజు చేసేసి స్వామి నేను నలభై రోజులు చేసేస్తాను, ఇదిగో నా పని అవ్వాలి అని చెప్పేసి మనం అక్కడ స్వామిని అలా అనేస్తున్నాం. కాదు, నువ్వు ఖచ్చితంగా, నేను ఎన్నోసార్లు కూడా మీతో పంచుకున్నాను, సిద్ధమంగళ స్తోత్రం చదివినప్పుడు మనసుతో ఆర్తితో అసలు ఇంకా స్వామి నా ఎదుట ఉన్నారో నాలో ఉన్నారన్న ఆర్తితోనూ చదవాలి అని నూట ఎనిమిది సార్లు చేసేసాను అమ్మ, గంటన్నర అయిపోయింది అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. గంటన్నరలో నూట ఎనిమిది సార్లు ఎలా అయిపోతుందండి ఒకసారి ఆలోచించండి. అసలు ఇది మనం చెప్పుకునే అబద్ధం అన్నమాట. స్పీడ్గా భగవంతుడికి అర్థం కాదు, మనకి అర్థం కాదు. అలా వద్దు, ఒక్కసారైనా సరే పావు గంట సేపు చదవండి. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన పాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాఠక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. అవధూతలందరినీ పిలవండి. ఫస్ట్ మీరు సిద్ధమంగళ సూత్రం చేసిన మొదలుపెట్టినప్పుడు అవధూతలందరినీ పిలవండి. మీకు గుర్తొచ్చిన వాళ్ళందరినీ పిలవండి. ఇదిగోండి అవధూతలు ఇంతమంది ఉన్నారు, అవధూతలు చాలామంది ఉన్నారు, ఇంకా కొంతమంది ఇక్కడ ఫోటోలో మనకి. కాబట్టి అవధూతలందరినీ పిలవండి. వెంకయ్య స్వామి, అలాగే పూండి స్వామి, అలాగే నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభు, అక్కలకోట మహారాజు, షిరిడి సాయినాథుడు, ఇలా చాలామంది ఉన్నారు కదా. మీ నోటికి ఎంతమంది అవధూతలు వస్తే వాళ్ళందరినీ పిలవండి. తప్పకుండా వాళ్ళు వచ్చి కూర్చుంటారు అక్కడ వచ్చి.
ఇది ఒక్కసారి చదివితేనే అనఘాష్టమి వ్రతం చేసి వెయ్యి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలితం లభిస్తుందని మనం శ్రీపాదవల్లభ చరిత్రలో అనేక సార్లు మనం చదువుకున్నాం. కాబట్టి మనం ఇక్కడ నా పనులు అవ్వలేదే అని బాధపడిపోయి పక్కన పెట్టేయద్దండి సిద్ధమంగళ స్తోత్రాన్ని. ఇది ఎన్నోసార్లు మీతో పంచుకున్నాను. సిద్ధులు అదృశ్య రూపంలో ఉండి మన యొక్క సిద్ధమంగళ స్తోత్రాన్ని వింటారు. అవధూతులు మహాత్ములు మనకు స్వప్న దర్శనాలు ఇస్తారు. హస్త స్పర్శ దర్శన భాగ్యాన్ని మనకు ప్రసాదిస్తారు తప్పకుండా. ఇది నా జీవితంలో ఎన్నో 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 అనుభవాలు పొంది మీతో పంచుకుంటున్నాను తప్ప ఇంకా వేరే నేనేదో ఎవరో చెప్తే నమ్మింది కాదు. నాలాంటి వాళ్ళు ఎంతోమంది అనుగ్రహాన్ని పొంది స్వామి కృపకు పాత్రలైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. కాబట్టి మీరందరూ ఎవరు నిరుత్సాహపడద్దండి. అరే నేను రోజు చదువుతూనే ఉన్నానమ్మా, నా పనులు అవ్వలేదు అని ఎక్కడా మీరు ఆ మాటను మీరు అప్లై చేయొద్దండి. నా పని అయిపోయింది అని చెప్పేసి ఒక పాజిటివ్ మైండ్తో చక్కగా స్వామిని నీ మనసులో నింపుకొని నిలుపుకొని చదివితే మనకు తప్పకుండా మనకి పనులు అవుతాయమ్మా, తప్పకుండా కాకుండా అవో. దాంతోపాటు ఆపద్దొరక స్తోత్రం చదవండి, దత్తస్తవం చదవండి, దత్తుడు సంబంధించింది వజ్రకవచం కూడా చదవండి. చాలా అద్భుతమైన మనకు రిజల్ట్ ఉంటుంది. కానీ మనం ఏం చేస్తామంటే ఎవరేం చెప్తే దానికంతా పరిగెడుతూ ఉంటాం. అసలు ఆ పరుగులు మానేసేయాలమ్మా. దత్తుడిని స్వామి దత్తస్వామిని పట్టుకున్నాం. మన మా వాళ్ళు కొంతమంది అంటున్నారు, నాకు తెలిసిన వాళ్ళు, దత్తుడిని నమ్ముకుంటే కష్టాలమ్మా, విపరీతమైన కష్టాలు పెడుతున్నాడు, నా వల్ల కాలేదు, అందుకే నేను ఇంకా ఇది నా వల్ల కాదని వేరే ఇంకొక దేవుడి దగ్గరికి వెళ్ళిపోయినాను అని. ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా నువ్వు ఇక్కడ ఒక అగరబత్తి వెలిగించి పెడితే ఆ పొగ ఆ భగవంతుడికే చేరుతుంది. కాబట్టి నువ్వు ఏ నామాన్ని స్మరించినా అది భగవంతుడి దగ్గరికే వెళ్తుంది తప్ప ఆ భగవంతుడిని మార్చేంత మాత్రాన నీ కష్టాలు పోతాయని అనుకోవద్దండి. పట్టనే పట్టాం పట్టు, ఆ పట్టిన పట్టేదో ఆ దత్త పాదాల దగ్గర దత్త స్వరం దగ్గర మనం అందరం ఉందాం. సిద్ధమంగళ స్తోత్రాన్ని తప్పకుండా పారాయణ చేద్దాం. దాంతోపాటు గురు చరిత్రని చదివితే గురు అనుగ్రహాన్ని పొందుతాం. ఇంకొక వీడియోలో గురు చరిత్రను ఎలా చదవాలి, ఎంత ఆర్తితో చదవాలి, నామధారకుడు ఏ విధంగా ప్రార్థించాడు భగవంతుని దర్శనం కోసం అనే వీడియో మీకు అందిస్తాను. చదవండి. అంటే గురుచరిత్ర చదువుతూ పోతారు, ఎలాగంటే అలా చదువుకుతా పోతారు, అది కాదు. ఇప్పుడు ఎలాగ మన సిద్ధమంగళ స్తోత్రం ఆర్తితో ప్రేమతో భక్తితో ఇన్వాల్వ్ అయి దాంట్లో ఉండి మనం చదువుతామో, మనం అలాగా మన గురుచరిత్రను కూడా పారాయణ చేయాలి, సచ్చరిత్ర పారాయణ చేయాలి. అలాగే మహాత్ముల యొక్క జీవిత చరిత్ర చదవాలి. చదివేస్తే సరిపో సరిపోదమ్మా, మనం ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మన జీవితాలు ధన్యమవుతాయి. కాబట్టి మీరందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతిరోజు ఆర్తితో భక్తితో చదివి మీరు అనుకున్న పనులన్నీ నెరవేరవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవదత్తమ్మ.